ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సైదొకటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని. హైందవ హిందూ సమాజాన్ని కాపాడుకోవడానికి మాత్రమే నేను అర్కా సైదొకటి పార్టీని స్థాపించాను. నేను సుప్రీంకోర్టులో గెలిచినాము. ఇది సుప్రీంకోర్టు తీర్పు. కరోనా అన్న వైరస్ లేదు. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ప్రజలకి గుండెపోట్లు, క్యాన్సర్లు, ఇతర రోగాలు వస్తున్నాయి. అదే వాటి నుండి తో పాటుగా ఈ యొక్క ఇతర రాజకీయ పార్టీల నాయకులు కానీ పార్టీలు కానీ భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం ప్రమాణాలు చేసి నెల జీతాలు తీసుకునే ఏ అధికారులు నీకు తర్వాత ప్రభుత్వాలు చెప్పట్లేదు. ఈ సుప్రీంకోర్టు తీర్పు 3 సంవత్సరాలు అవుతున్నది. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వివిధ రోగాలతో బాధపడుతుంటే ఆ రోగాలు బాధపడుతున్న వాళ్ళకు 1000 కోట్ల లోపు నష్టపరిహారం వస్తుంది. ఆర్టికల్ 21 ప్రకారం ఎక్కడైనా తక్కువ చేసుకోమని ట్రీట్మెంట్కు. తర్వాత వ్యాక్సిన్ తీసుకున్నాక గుండెపోటుతో కానీ, brain tumour, brain cyst, brain dead, తర్వాత క్యాన్సర్లు, తర్వాత సంతానం కాకపోవడం, మోకాళ్ళ నొప్పులు, నడునొప్పులు, ఇట్లా 260 రకాలుగా బాధపడుతున్నారా, చనిపోయినరా? చనిపోతే మీకు ఆ కుటుంబానికి 20,000 కోట్ల దాకా నష్టపరిహారం వస్తుంది. ఇది సుప్రీంకోర్టు తీర్పు. మరి ఎందుకు చెప్పట్లేదంటే ఈ యొక్క 41 సెక్షన్ల కింద కరోనా అన్నాడు, ఒమిక్రాన్ అన్నాడు, డెల్టా వైరస్ అన్నాడు, వ్యాక్సిన్ సురక్షితం అన్నాడు. సుప్రీంకోర్టులో ఓడిపోయినోడు నష్టపరిహారంతో పాటు శిక్ష, ఉరి శిక్ష పడుతుంది కాబట్టి వేయడు. అయితే నా పార్టీ పరంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నా పార్టీ పరంగా పోటీ చేయడానికి ఆహ్వానిస్తున్నాను. 108 ఎమ్మెల్యేలుగా, 17 ఎంపీలుగా గ్రామాల వార్డు నెంబర్ని సర్పంచ్లు పోటీ చేయడానికి ఆహ్వానిస్తున్నాను. నీకు వేల కోట్లు వస్తాయి, అభ్యర్థులు పోటీ చేసే వాళ్ళకు సభ్యులకు కూడా వస్తాయి, నియోజకవర్గ ప్రజలందరికీ వస్తాయి. ఆ అన్ని వేల కోట్లు వస్తాయంటే నేను హిందీలో వీడియో ఉంటుంది, అదొకటి నాలే. తర్వాత ఇది ఇంగ్లీష్లో ఉన్నది, నేను తెలుగులో చెప్తున్నా. ఇప్పుడు తప్ప మళ్ళీ అవకాశం ఉండదు. ప్రజలారా, ఎవరైనా ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసి గెలవాలనుకుంటున్నారా, నా పార్టీలో జాయిన్ కండి. హిందూ మతస్థులను మాత్రమే కాపాడుకోవడానికి నేను ఒక పార్టీ స్థాపించిన, నేను తప్ప ఎవరు కాపాడరు. వ్యాక్సిన్ తీసుకున్నాక సైడ్ ఎఫెక్ట్స్ ఎవరు తక్కువ చేయరు. అయితే నీకు వేల కోట్లు వస్తాయి, ఆ వచ్చే చెప్పరు. ఈ సుప్రీంకోర్టు తీర్పు అయితే నా సుట్టం కాదు కదా. అందుకే ప్రజల్లారా నా పార్టీ పరంగా రండి. అర్కాసదు పార్టీ నుంచి నువ్వు ఎమ్మెల్యేగా వార్డు కౌన్సిలర్ కావాలంటే లక్షల కోట్లుగా నీకు వస్తాయి. భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం నియోజకవర్గ ప్రజలకు వస్తాయి, వాళ్ళే నీకు ఓట్లేసి గెలిపించుకుంటారు. ఒక నియోజకవర్గంలో 73,000 లేదా 75% ప్రజలు సభ్యులైతే రాష్ట్ర హైకోర్టుకు ఏ చట్టాల ప్రకారం వెళ్ళాలో నేను మిమ్మల్ని అడ్వకేట్లను తయారు చేస్తా. తర్వాత భారత రాజ్యాంగం ప్రకారం ఐపీ సెక్షన్ 51 ప్రకారం సైనికులుగా తయారు చేస్తా. మన హిందూ సమాజాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగబద్ధంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు ఏంటంటే ఈ వేల కోట్లు 21 రకాలుగా లక్షల కోట్లు వస్తాయి. పెద్ద బాల శిక్ష వస్తే చాలు, డిగ్రీలు పీజీలు ఐఏఎస్ ఆఫీసర్ చదివితే కాదు.
కాబట్టి ఇది సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వస్తాయి. 21 రకాల లాక్డౌన్ పెట్టినందుకు, శానిటైజర్ వాడినందుకు, నీకు ఆర్థికంగా నష్టం చేసినందుకు అట్లా. తర్వాత వ్యాక్సిన్ తీసుకున్నాక చనిపోయిన కుటుంబాలు నియోజకవర్గంలో, తర్వాత నీ గ్రామంలో, తర్వాత నీ కులంలో, నీ ఫ్రెండ్స్ ఎంతమంది చనిపోయారు, బతికి రోగాలతో బాధపడుతారు, వాళ్ళకు 1000 కోట్ల కంటే తక్కువ రాదు. ఇది సుప్రీంకోర్టు తీర్పు అంత గొప్పగా ఇచ్చింది. 2000 సైంటిఫికల్ టెక్నికల్ ఎవిడెన్స్తో రుజువు చేసినాం. 13,500 రకాలుగా వ్యాక్సిన్ తీసుకున్నాక ఎవరు బ్రతకరు చనిపోయిన వాళ్ళ సాక్ష్యాలు. నా దగ్గర 264 రకాల సాక్ష్యాలు ఉన్నాయి. ఇవి నా పార్టీ పరంగా పోటీ చేసే వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా చెప్పాలి. చెప్పకపోతే నేరస్తుడే. కాబట్టి ఆ నేరస్తులు చెప్పరు. మన ఏ పార్టీ రాజకీయ నాయకులు చెప్పరు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు చెప్పరు. నీకోసం భారత రాజ్యాంగం ప్రమాణం చేసిన వాడు చెప్పాడు. ఇలా జీతం ముఖ్యం వానికి. దేశభక్తి ఉన్న ప్రజలు, హిందువులు, మహిళలకు 45% నా పార్టీ పరంగా, పురుషులకు 50% గ్రామాల వార్డు నెంబర్ నుండి ఎమ్మెల్యేలుగా దాకా 108 ఎమ్మెల్యేలు. ఇప్పుడు 2028-29 ఎలక్షన్ కొరకు ఇప్పటి నుండే, అప్పుడు ఉన్నది కదా, నెగ్లెక్ట్ చేయకండి. దేశభక్తితోటి ముందుకు రండి. లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టి గెలవాలనుకుంటే నీకు రిటర్న్ ఎంత వస్తాయో నా దగ్గర రండి. యోగా శిబిరాల ద్వారా ప్రచారం చేయాలి, ర్యాలీలు తీయద్దు, అవన్నీ తీయద్దు, అవన్నీ చెప్తాను. ఇన్ the supreme court, supreme court తీర్పు ఇన్ని వేల లక్షల కోట్లు వస్తాయా అంటే ఈ సుప్రీంకోర్టు తీర్పు ఏంటి తెలవాలి కదా. In the Supreme Court of India civil original adjudication writ petition civil number 607 of 2021 Jacob Phule petitioner versus Union of India and others respond judgment L Nageswara Rao 2/5/2022. ఇది ఇప్పటికీ 2025 అంటే 3 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ప్రజలారా, నా పార్టీ పరంగా రండి, నా హిందూ ప్రజలను కాపాడుకుంటాను. ఈ యొక్క సభ్యులు, నా సభ్యులను ఒక నియోజకవర్గంలో, ఒక గ్రామంలో మనకు మంచి స్ట్రెంత్ వస్తే, నియోజకవర్గంలో 108 ఎమ్మెల్యే నియోజకవర్గాలలో 73% పాపులేషన్ మనకు సైడ్ సభ్యులైతే రాష్ట్ర హైకోర్టు తీసుకెళ్తాయి. ఎందుకు ఎమ్మెల్యేగా ఒక వార్డు కౌన్సిలర్గా గెలుస్తావు అనుకుంటే అప్పుడు వాళ్ళకి సేవ చేయొచ్చు. లేకపోతే 2020 నుంచి ఉచితంగా చెప్తూనే ఉన్నా, ఇంటలేరు, నా హిందువులే ఇంటలేరు. ఈ దేశీయ చికిత్సా పద్ధతులను నువ్వు నమ్మాలే. ఎవరెవరి మీద కేసులు వేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ మన సుప్రీంకోర్టు ఇచ్చిన దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మీద, వ్యాక్సిన్ ఇచ్చిన కంపెనీ మీద 1000 కోట్లు, చనిపోతే 20,000 కోట్లు, జిల్లా కలెక్టర్ మీద 100 కోట్లు సుప్రీంకోర్టే చెప్పింది. కాబట్టి కలెక్టర్ చెప్పాడు. మరి సనాతన ధర్మం వేదాల ప్రకారం యజ్ఞం, ఆయుర్వేదం, పంచగవ్యతో ఏ వ్యాక్సిన్ కంపెనీకి ఏదైనా తక్కువ చేసుకోవచ్చు. నీకు వేల కోట్లు వస్తాయి. రోగాలతో బాధపడితే 3 డేస్లు ఇవ్వాలి, ఇవ్వకపోతే contempt of court, supreme court ధిక్కార కింద వాళ్ళు ఉరి శిక్ష పడుతుంది. ఏందన్నది నా పార్టీ పరంగా రండి ప్రజలారా. 21 రకాలుగా లక్షల కోట్లు వస్తాయి. కాదు నేను చెప్పింది తప్పని గాలి కనబడినంత రుజువు చేయొచ్చు. సరే ప్రజలారా, ఇది సత్యం, వాస్తవం. నేను తప్ప మిమ్మల్ని వ్యాక్సిన్ తీసుకున్న ఎవడు కాపాడు, ఏ రాజకీయ పార్టీ ఇన్ని కోట్ల డబ్బులు ఇవ్వదు. వానికి రాజ్యాంగం తెలియదు, సనాతన ధర్మం తెలియదు. రెండుటి విజ్ఞానం ఇస్తున్నా. సత్యం వైపు వచ్చి ప్రజలారా, ట్రీట్మెంట్ కూడా అన్ని రకాల వ్యాధులకు మన దగ్గర ఉన్నది.
చీప్ ట్రీట్మెంట్ ఉంది, భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నది. బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ సిస్ట్, క్యాన్సర్లు, HIV, AIDS పేషెంట్లు ఉన్నారా? నా పార్టీలో సభ్యులు కండి. సమాజాన్ని కాపాడుకోవడానికి దేశభక్తి కలిగిన హిందూ ప్రజలు ముందుకు రండి. నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు ఎమ్మెల్యే కానీ వార్డు కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ అవుతా అంటే మహిళలు ముందుకు రండి, సమాజాన్ని కాపాడుకోవచ్చు. ఏం తినొద్దు, ఏం తినకు అన్నీ చెప్తాను. యోగా శిబిరాల ద్వారా ఆర్టికల్ 19 ప్రకారం యోగా శిబిరాల ద్వారా మనం ముందుకెళ్తాం. పూర్తి విషయాలకు సంప్రదించండి. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడేటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సదుర్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా, దేవునిపల్లి భగత్ సింగ్ విగ్రహం దగ్గర. ఓం నమస్తే. పూర్తి వివరాలకు సంప్రదించండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై సనాతన ధర్మం, జై వైదిక సిద్ధాంతానికి, వైదిక విజ్ఞానానికి, వేద గ్రంథాలకు, వేద విజ్ఞానానికి కాపాడుకోవడానికి ముందుకు వస్తారు ఆశిస్తూ జై హింద్. ఓం.